మానస టీవీకి స్వాగతం. తాండూరు పట్టణంలో వికసిత భారత్ రచ్చబండ కార్యక్రమం మర్లేడ్పల్లిలో నిర్వహించారు. తాండూరు పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేశం మాట్లాడుతూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలన పదకొండు సంవత్సరాలు చేసిన ఘనత కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, వృక్షో రక్షిత రక్షిత. తాజా మాజీ కౌన్సిలర్లు అంతారం లలిత, బంటారం లావణ్య, భద్రేశ్వర్లు పాల్గొన్నారు. మొక్కలు నాటడం, వితరణ చేశారు. ఇటీ కార్యక్రమం తాజా మాజీ కౌన్సిలర్ సాహో శ్రీలత ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, పట్టణ ఉపాధ్యక్షులు దోమ కృష్ణ, వడ్డే సాయిలు, బస్వరాజ్, బీజేపీ మహిళలు, యువకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, తాండూరు.
ఇప్పుడు కరోనా నుంచి రేషన్ బియ్యము ఫ్రీగా ఇస్తున్నాడు. దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఎనభై పైసలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇరవై పైసలు. మోదీది ఎనభై శాతం. ఇప్పుడు పది రూపాయల ఎనిమిది రూపాయలు మోడీవి, రెండు రూపాయలే మన స్టేట్ గవర్నమెంట్ అన్నమాట. ఇప్పుడు మొన్న ఆపరేషన్ సింధూర్ చూసిర్రు, మన పాకిస్తాన్ వాడు మన వాళ్ళని చూసి ఇట్లా కాల్చితే మనం పోయి వాని ఇంట్లో పోయి కాల్చేసి వచ్చినాం. ఇవన్నీ పదకొండు సంవత్సరాల నుంచి ఏమేమి అవుతున్నాయి మనకు తెలుస్తలేవు. కానీ ప్రతి ఒక్కటి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఈ రోడ్డు, ఆ లైటు, ఆ మొక్కలు, మొక్కల గాడు, మళ్ళీ శ్మశాన వాటిక, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వస్తున్నాయి. పైకి వెళ్ళి మీకు ముందు బయటికి పోతుంటుంది ఇళ్ళ, కానీ ఇప్పుడు మనకు బాత్రూమ్లు కూడా కట్టించారు, ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాబట్టి యూరియా అప్పుడు ఏమవుతుండే, ఇట్లా లైన్ కడుతుండే, పాస్బుక్లు పెడుతుండే, చెప్పులు పెడుతుండే. ఇప్పుడు ఇట్లా పోయిన దాడే మనకు యూరియా వస్తుంది, డిఏపి వస్తుంది. ఇవన్నీ కూడా దాంట్లో కూడా మొత్తము దాదాపు మళ్ళీ సబ్సిడీ కూడా వస్తున్నది. ఇవన్నీ కూడా మన నరేంద్ర మోడీ సెంట్రల్ గవర్నమెంట్ మనకు చేస్తున్నది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు మనకు దీంట్లో అన్నీ కూడా వివరించారు అన్నమాట. పేదలకు ఏం చేస్తుంది, రైతులకు ఏం చేస్తుంది, యువకులకు ఏం చేస్తుంది, ఆడవాళ్ళకి ఏం చేస్తుంది. ఇప్పుడు మహిళలకు ఇప్పుడు ముప్పై మూడు రిజర్వేషన్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కౌన్సిలర్ల పది పదిహేను మంది మీరే అవుతారు, నలభై మందిలా ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు. చట్టసభలలో అన్నిట్లలో కూడా మహిళా సాధికారత, మహిళా రిజర్వేషన్ తీసుకురావడం. కాబట్టి మళ్ళీ three seventy article three seventy పోయింది కాశ్మీర్ది.
మారేడుపల్లికి మాత్రం మకాన్ మంచిగా.
ఇప్పుడు కాశ్మీర్ మన అంతర్గత భాగం అనమాట. దాన్ని కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ త్రీ సెవెంటీని కూడా ఎత్తేయడం జరిగింది అన్నమాట. ఇవన్నీ దేశము, రాష్ట్రము, మన ఊరు మనకి ఏ విధంగా నరేంద్ర మోడీ గారు సాయం చేస్తున్నారు అనేది మొత్తం దీంట్లో ఉన్నది. కాబట్టి ఇవన్నీ చదువుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలి, తెలుసుకొని పది మందికి చెప్పాలన్నమాట. బోలో భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బోలో భారత్ మాతాకి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, చెట్లని నాటుదాం, పర్యావరణాన్ని కాపా చెట్లని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
చెట్లని నాటుదాం, చెట్లని నాటుదాం, పచ్చని చెట్లు. చెట్లను నాటుదాం, చెట్లని నాటుదాం.